ఇదొక కఠోర సాధన. అదే తైక్వాండో క్రీడ. నలభై రోజుల పాటు నిర్విరామంగా వరంగల్ స్టాండర్డ్ స్కూల్లో మరియు హన్మకొండ సుబేదారి ప్రభుత్వ పాఠశాలలో వేసవి శిక్షణా శిబిరం నేటితో ముగిసింది. తైక్వాండో క్రీడపై క్రీడాకారుల మాటల్లో.
నా బాడీ స్ట్రాంగ్ అవడానికి నేను టైక్వాండో నేర్చుకుంటున్నాను.
అఖిల్ కీర్తన్. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. ఈ తైక్వాండో నేర్చుకోవడం నేను చిన్నప్పటి నుంచి ప్రారంభించాను. మా గురువు పేరు సారంగపాణి సార్. నేను ఈ తైక్వాండో వల్ల చాలా మెరుగుపడ్డాను. శిక్షణ విధానం మెరుగుపడింది. సార్ కొత్త కొత్త మెలకువలు చెప్పడం జరిగింది మరియు కొత్త కొత్త టెక్నిక్స్ చెప్పడం జరిగింది. అప్పటికంటే ఇప్పుడు కొంచెం కఠినంగానే శిక్షణ ఉన్నాయి కానీ మన నాకు మాత్రం చాలా ఉపయోగపడింది అని నా నా కాన్ఫిడెన్స్ లెవెల్ బాగా పెరిగింది. నాకు బాధ ఉన్నది ఏంటంటే ఇప్పుడు సమాజంలో నకిలీ తైక్వాండో కోచ్లు చలామణి అవుతున్నారు. వీళ్ళ వల్ల తైక్వాండో క్రీడాకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నకిలీ తైక్వాండో కోచ్లను క్రీడకు సంబంధించిన అధికారులే ప్రోత్సహించడం మంచి సంస్కృతి కాదు. ఒక నేను ఒక తైక్వాండో స్టూడెంట్గా దీనికన్నా నేను ఏం చెప్పలేను.
మెడల్ విన్నర్ నేషనల్లో కావాలని నా అంబిషన్. ఈ ట్రైనింగ్ వల్ల నేను మెడల్ కొట్టే అనే నమ్మకం నాకు కలుగుతుంది.
తైక్వాండో నేర్చుకోవడానికి కారణం అమ్మాయిని కాబట్టి ఒక సెల్ఫ్ డిఫెన్స్ ఉండాలి. సో అలాగే స్టడీతో పాటు ఏదైనా ఒక స్పోర్ట్లో ఉండాలని. ఇప్పుడు అమ్మాయిలు చదువుకోవడానికైనా వర్క్ చేయడానికైనా పెద్ద పెద్ద సిటీస్కి వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఎదురయ్యే సమస్యలు అంటే ప్రాబ్లమ్స్, టీజింగ్ లాంటివి ఎదుర్కోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేను ఈ క్రీడను ఎంచుకున్నాను. ఇందులో కఠినమైన శిక్షణ ఉంటుంది. అండ్ ఇలాగే నేను నేషనల్ లెవెల్లో పోవాలని అనుకుంటున్నాను.